ఉప ముఖ్యమంత్రి చొరవతో పిఠాపురం ఆసుపత్రికి వైద్యుల నియామకం జరిగింది. వివరాలకు వెళ్తే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ముప్పై పడకల హాస్పిటల్కి రోజు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు పేషెంట్లు వస్తుంటారు. అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో ఓఎస్డీ వెళ్లి హాస్పిటల్ సందర్శించారు. ఆ సమయంలో అక్కడ వైద్యుల కొరత, సిబ్బంది కొరత ఉందని హాస్పిటల్ సిబ్బంది చెప్పడంతో ఉప ముఖ్యమంత్రి ఆదేశాలతో ఇద్దరు కొత్త సిబ్బందిని, మరికొంతమంది డాక్టర్స్ ని నియమించారు. అలాగే ఎక్స్రే మెషిన్ సమస్య ఉందని చెప్పడంతో జిల్లా కలెక్టర్ సమస్యని పరిష్కరించారు. సమస్యలను పరిష్కరించిన ఓఎస్డీ, జిల్లా కలెక్టర్ మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హాస్పిటల్ సిబ్బంది కృతజ్ఞతలు తెలియజేశారు.
పిఠాపురం మండలంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురం అనేది పెద్ద హాస్పిటల్ అండి. మనకి ఇక్కడికి రోజుకి ఒక మూడు వందల మంది, నాలుగు వందల మంది ఓపీకి వస్తారు. మేము హాస్పిటల్ డాక్టర్ కొరత, స్టాఫ్ కొరత ఉందని చెప్పి చెప్పి ఉన్నాము. అయితే దాని ప్రకారం ఏం చేశారంటే, డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం కలెక్టర్ గారు, అలాగే మా D C H S madam, D C H S Kakinada madam గారు ఒక ముగ్గురు ఇద్దరు స్టాఫ్ని, మాకు సరిపడా డాక్టర్స్ ని వేయడం జరిగింది. డిప్యుటేషన్ మీద డిప్యుటేషన్ మీద వేయడం జరిగింది. ఇది ముప్పై పడకల ఆసుపత్రి కాబట్టి ముప్పై పడకల ఆసుపత్రి ప్రకారం ఎంతమంది స్ట్రెంత్, క్యాడర్ స్ట్రెంత్ ఉండాలో అంతమంది ఉన్నట్టు ఉన్నారండి. డిప్యూటీ సీఎం గారి ఆదేశాల ప్రకారం మేము అందరం కూడా బాగా వర్క్ చేసి హాస్పిటల్ ని ఇంకా డెవలప్ చేయాలని అనుకుంటున్నామండి. అలాగే మా దగ్గర ఎక్స్రే ప్లాంట్ పాతది, ఎక్స్రే కొంచెం ప్రాబ్లం వచ్చిందండి. దాన్ని కూడా కమిషనర్ గారు, కమిషనర్ మేడం, తర్వాత మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కమిషనర్ మేడం రెక్టిఫై చేస్తున్నారు. ఇప్పుడు ఎక్స్రే కూడా పనిచేసే వర్కింగ్ వర్కింగ్ కండిషన్ లో ఉందండి. అలాగే మాకు అడిగిన వెంటనే మాకు స్టాఫ్ ఇచ్చినందుకు డిప్యూటీ సీఎం గారికి మరియు మన కలెక్టర్ గారి సార్కి అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you very much.